ఇవాళ సచివాలయంలో మధ్యాహ్నం 3:30 హై లెవెల్ మీటింగ్ జరగనుంది. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఆధ్వర్యంలో ఉన్నతాధికారులతో భేటీ కానున్నారు. రాష్ట్ర విభజన తర్వాత ఇప్పటికీ జటిలంగానే ఉన్న సమస్యలపై చర్చించనున్నారు. అలాగే 10 ఏళ్లలో రెండు రాష్ట్రాల మధ్య జరిగిన అంశాలపై చర్చించే అవకాశం ఉంది. తెలంగాణ హక్కులకు భంగం వాటిల్లకుండా పరిష్కార మార్గాలపై దృష్టి పెట్టనున్నారు. అలాగే ఏపీ సీఎంతో చర్చల్లో ఏ అంశాలను ప్రస్తావించాలనే దానిపైన చర్చే అవకాశం ఉంది. ఉన్నత స్థాయి సమావేశం తర్వాత ఏపీ సీఎం చంద్రబాబుకు సీఎం రేవంత్ రెడ్డి సమాధానం ఇవ్వనున్నారు. ఇక ఈ నెల 6న సమావేశం అవుదామని రేవంత్ రెడ్డికి చంద్రబాబు లేఖ రాశారు. ఇవాళ సచివాలయంలో మధ్యాహ్నం 3:30 హై లెవెల్ మీటింగ్ జరగనుంది. CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఆధ్వర్యంలో ఉన్నతాధికారులతో భేటీ కానున్నారు. రాష్ట్ర విభజన తర్వాత ఇప్పటికీ జటిలంగానే ఉన్న సమస్యలపై చర్చించనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
వరలక్ష్మి, ఈ రోజు మధ్యాహ్నం తర్వాత సచివాలయంలో ఉన్నతాధికారులతో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. అన్ని శాఖల అధికారులు, ఇటు కార్యదర్శులు కావచ్చు, ప్రిన్సిపల్ సెక్రటరీస్ అందరూ కూడా ఈ సమావేశంకి హాజరు కావాలని సిఎస్ ఆఫీస్ నుంచి ఇప్పటికే సమాచారం కూడా వెళ్ళింది. ప్రధానంగా ఈ నెల 6వ తేదీన ఏపీ సీఎం చంద్రబాబుతో రేవంత్ రెడ్డి భేటీ కాబోతున్నారు. ఈ భేటీలో ఇప్పటికీ రాష్ట్రం విడిపోయి 10 ఏళ్ళు అవుతుంది, ఇంకా కొన్ని సమస్యలు పెండింగ్ లోనే ఉన్నాయి. ఆ సమస్యలకు సంబంధించి ఎలా వ్యవహరించాలి, సామరస్యంగా పరిష్కారం చేసుకునే దిశగా తెలంగాణకి లాభం చేకూరే విధంగా ఎలా ఉండాలి అనేది కూడా అధికారులతో చర్చించబోతున్నారు. ఇప్పటికే కొన్ని అంశాలను సీఎం అధికారులకు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఆ అంశాలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారంతో రావాలని చెప్పేసి కూడా గతంలోనే అంటే మళ్ళీ సమావేశంలో వాటి పూర్తి వివరాలు ఇవ్వాలని చెప్పేసి కూడా అధికారులను ఆదేశించిన నేపథ్యంలో అధికారులు ఈరోజు పూర్తి స్థాయి సమాచారంతో రాబోతున్నారు. ఇక అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈ నెల 3వ వారంలో నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఆ మేరకు అధికారులు కూడా సన్నద్ధంగా ఉండాలి. ఆయా శాఖలకు ఎంత బడ్జెట్ గతంలో కేటాయించారు, ఎన్ని ఖర్చు చేశారు, ఇక రాబోయే రోజుల్లో బడ్జెట్ కు సంబంధించి కూడా ఎలా వ్యవహరించాలి, ఆ నిధులకు సంబంధించి కావచ్చు, ఇక మిగతా అన్ని అంశాలను ఈ రోజు అధికారుల నుంచి సీఎం ఫీడ్బ్యాక్ తీసుకోబోతున్నారు. ఈ సమావేశం చాలా కీలకమైన సమావేశంగా కూడా అధికారులు చెప్తున్నారు. అన్ని శాఖలకు అంటే వివిధ శాఖలకు సంబంధించి ఏ మేరకు ప్రభుత్వం నిధులు కేటాయించింది, గతంలో ఎంత ఖర్చు చేశారు, ఇక రాబోయే రోజు సంవత్సరానికి అంటే 2024-25 సంవత్సరానికి గాను ఎంత బడ్జెట్ కేటాయించాల్సి ఉంటుంది అనేది ఈ రోజు అధికారుల నుంచి తెలుసుకోబోతున్నారు. ఇక ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలను కూడా సీఎం అధికారులకు వివరించబోతున్నారు. ఏవైతే ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశాలను అధికారులు చాలా సీరియస్ గా తీసుకొని వాటిని అమలు చేయాలని చెప్పేసి కూడా సీఎం ఈ రోజు అధికారులకు హితబోధ చేయబోతున్నారు. నిన్న హెచ్ఎండిఏ అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులతో సీఎం రివ్యూ చేశారు. ఇక హెచ్ఎండిఏ పరిధి అంటే ఓఆర్ఆర్ వరకు కూడా హెచ్ఎండిఏ పరిధిని, జిహెచ్ఎంసీ పరిధిని విస్తరించి అక్కడి వరకు అన్ని కార్యక్రమాలు డిజాస్టర్ మేనేజ్మెంట్ టీమ్ పరిధిలో తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇట్లా రోడ్ల నిర్వహణ కావచ్చు, లేకపోతే ట్రాఫిక్ సమస్యలు, విపత్తులు ఎప్పుడైనా సంభవించినప్పుడు వాటికి సంబంధించి కావచ్చు, ప్రభుత్వ భూములను కాపాడటం, వీటన్నిటిని కూడా దానికి సంబంధించి విపత్తుల నివారణ సంస్థ పేరు కూడా చేంజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు కొద్ది రోజుల్లోనే ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇట్లాంటి అంశాలన్నింటినీ కూడా ఈ రోజు అధికారుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని రాబోయే రోజుల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది సీఎం అధికారులకు ఒక అంటే దిశానిర్దేశం చేయబోతున్నారు. Varalakshmi.
Right Sunil, thank you.